హలో అండి, welcome to our channel Siri story time. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి 23 పార్ట్. కథలోకి వెళ్ళిపోయే ముందు మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ స్టోరీతో పాటు ఇంకొక కొత్త స్టోరీ కూడా ఇస్తున్నానండి. ఆ స్టోరీ పేరు ప్రాణసఖి. 2 ఎపిసోడ్స్ ఇచ్చాను, అది కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసి ఎలా ఉందో చెప్పండి. ఇక ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదాం. దరికి రావా చెలి 23 పార్ట్. నీల్ అంజు తల మీద పెట్టగానే ఇద్దరి మధ్య ఉన్న తెర తీశారు. ఇద్దరి తలలు వంచుకొని కూర్చుని ఉన్నారు. పంతులు గారు మంత్రాలు చదవటం అయిన తర్వాత, బాబు ఇంకా చేతులు తీయండి అన్నాడు. నీల్ అంజు ఇద్దరు చేతులు తీసి కూర్చున్నారు. నీల్ని లేచి అంజు పక్కన కూర్చోమని చెప్పారు పంతులు గారు. నీల్ లేచేటప్పుడు అపర్ణ పక్కకు తిరిగి ఆయుష్తో, నేను ఇక్కడ నిలబడ్డానని మీ బావకు నా మీద పీకల దాకా కోపం ఉండి ఉంటుంది చూడు, ఎంత కోపంగా చూస్తున్నారు అన్నది అపర్ణ. అపర్ణ చెప్పగానే ఐష్ ఆర్య వైపు చూసింది. నిజంగానే కోపంగా చూస్తూ ఉన్నాడు ఆర్య. అక్కో నువ్వు చెప్పింది నిజమే అని నవ్వింది ఐష్. వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగా నీళ్ళు లేచి అంజు పక్కన కూర్చున్నాడు. నీళ్ళు కూర్చొని అపర్ణని పక్కన కూర్చొని, నీ మెడలో తాళి కట్టాలనుకున్నాను, ఇప్పుడు ఎవరి మెడలోనో కడుతున్నాను అని అనుకుంటూ కూర్చున్నాడు. నీల్ అంజు పక్కన కూర్చొని ఉండటం వల్ల నీల్ సరిగా కనిపించలేదు అపర్ణకి. అక్క పెళ్లి కొడుకు సరిగా కనిపించడం లేదు, కిందకు వెళ్ళి చూసి వస్తాను అన్నది ఐష్. పెళ్ళైన తర్వాత చూడొచ్చులే ఉండు అన్నది అపర్ణ. సుజాత కొడు పక్కన నిలబడి ఉంది. లక్ష్మీ శ్రీధర్ కింద ఉన్నారు. పంతులు గారు తాళి తీసుకుని నీల్ చేతికి ఇచ్చాడు కట్టమని. నీల్ మనసు ఇక అపర్ణతో నా ప్రేమ ప్రయాణం ఈ రోజుతో ముగిసిపోయింది అని బాధగా అనుకుంటూ లేచి నిలబడ్డాడు. అపర్ణ వంగి అంజు జడ ఎత్తి పట్టుకుంది. కింద నుంచి ఆర్య చూస్తూ, ఎలాగైతేనేమి అమ్మడు నువ్వు అనుకున్నది సాధించావుగా అని అనుకుని నవ్వుకున్నాడు. అపర్ణ అలా పట్టుకోగానే నీల్ వంగి అంజు మెడలో తాళి కడుతూ అపర్ణ వైపు చూశాడు. అపర్ణ నీల్ వైపు చూసి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని షాక్ అయ్యారు. అపర్ణ వంగి ఉండటం వల్ల అపర్ణ మెడలో తాళి వేలాడుతూ కనిపించింది నీల్కి. నీల్ చేతిలో తాళితో కట్టకుండా అలా వంగోని అపర్ణని చూస్తూ ఉంటే పంతులు గారు చూసి, ఇంకెంతసేపు, త్వరగా కట్టు బాబు అన్నారు. నీల్ని అక్కడ చూడగానే అపర్ణకి భయంతో చెమటలు పోస్తూ బీపీ డౌన్ అయి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించింది. కింద కూర్చొని చూస్తున్న ఆర్య అప్పటిదాకా ఎంతో ఆనందంగా ఉన్న అపర్ణ మొహంలో తేడా గమనించి గబగబా పైకి వచ్చాడు.
అపర్ణకు అప్పటికే కళ్ళ ముందు ఏమీ కనిపించడం లేదు. పంతులు గారు అలా అనేసరికి నీల్ అపర్ణని కోపంగా చూస్తూ అంజు మెడలో తాళి కట్టాడు. నీల్ అలా తాళి కట్టాడో లేదో అపర్ణ కింద పడబోతుంటే అమ్మడు అంటూ ఆర్య వచ్చి అపర్ణను పట్టుకున్నాడు. ఆర్య అలా పట్టుకోవటం చూసి నీల్ కోపం వచ్చింది. ఇతనే తన మొగుడు అనుకుంటా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. అంజు పక్కకు చూసి అప్పు ఏమైంది అన్నది. అంజు అప్పు అని పిలవగానే నీల్ అంజును చూసి నీకు తను ఏమవుతుంది అని అడిగాడు. తను మా అక్క అని చెప్పగానే నీల్ షాక్ అయ్యాడు. లక్ష్మీ సుజాత వచ్చి ఏమైంది ఆర్య అని సుజాత అడుగుతుంటే నీల్కి మైండే పనిచేయటం మానేసింది. పంతులు గారు చూసి కంగారు పడకండి, పెళ్లి పనుల ఒత్తిడి వల్ల అయి ఉంటుంది, కొంచెం ఆ నీళ్లు చల్లండి అని ఇచ్చారు. లక్ష్మి నీళ్లు తీసుకొని మొహం మీద చల్లింది. అపర్ణ మొహం మీద నీళ్లు పడగానే నెమ్మదిగా కళ్ళు తెరిచింది. నీళ్ళు అలానే నిలబడి ఉంటే నువ్వేంటి చూస్తున్నావు కూర్చో అన్నారు పంతులు గారు. అపర్ణ లేచి ఆర్యగారు మనం వెళ్దాం అన్నది. ఏమైంది అమ్ముడు, ఇంకా కళ్ళు తిరుగుతున్నాయా అని అడిగాడు. ఆర్య అలా అమ్ముడు అని పిలవటం నీళ్ళకి వింటుంటే మనసులో ఇరిటేట్గా ఉంది. అవును ఆర్యగారు, నేను నిలబడలేను, వెళ్ళిపోదాం అన్నది. కొంచెంసేపు ఉండప్పు, అందరం కలిసి వెళ్దాం. అత్తయ్య గారు అపర్ణకి బాగలేదు అంటుంది కదా, వెళ్తామన్నాడు ఆర్య. సరే బాబు మీ ఇష్టం అని బాధగా అన్నది. సారీ అమ్మా అని అంజును చూసింది. నువ్వు వెళ్ళప్పు, ఇప్పటిదాకా నిలబడ్డావు కదా, అందుకే అలా అయి ఉంటుంది. సరే అంజు అన్నది అపర్ణ. ఆ అపర్ణ ఆర్యని పట్టుకొని లేవబోతుంటే ఆర్య అపర్ణను ఎత్తుకొని కిందకు వచ్చాడు. ఆర్య అలా ఎత్తుకొని వెళ్తుంటే నీళ్ళైతే అలానే చూస్తూ ఉన్నాడు. ఆర్య వెనకనే ఆదిత్య ఐషు వెళ్ళారు. ఎవరినైతే ఇక గుర్తుకు తెచ్చుకోకూడదు అనుకున్నానో ఆ ఇంటికే అల్లుణ్ణయ్యానని కోపంగా అనుకున్నాడు నీల్. నీల్ కోపంతో ఉంటే అంజు బాధతో కూర్చొని ఉంది. వీళ్ళిద్దరూ ఇలా ఉండగానే పెళ్లి తతంగం అంతా పూర్తి చేశారు. ఆర్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అపర్ణను బెడ్ మీద పడుకోబెట్టాడు. ఆర్య అపర్ణ రూమ్లో ఉంటే ఆయుష్ ఆదిత్య బయట కూర్చొని ఉన్నారు. వదినకి ఇలా అయి ఉండాల్సింది కాదు, చెల్లికి పెళ్లి జరుగుతుంది, ఎంత హుషారుగా ఉందో. అవును ఆదిత్య గారు, అక్క సడన్గా ఎందుకు అలా పడిపోయిందో తెలియటం లేదు అని ఇద్దరు బయట మాట్లాడుకుంటూ ఉన్నారు. లోపల ఆర్య అపర్ణ పక్కన కూర్చొని చెంప మీద చేయి పెట్టి ఏమైందమ్ముడు, నీ కళ్ళల్లో ఏదో భయం కనిపిస్తుంది అని అడిగాడు. అపర్ణ కంగారు పడుతూ భయమా ఎందుకు అన్నది. సరే ఏం లేదులే పడుకో అన్నాడు. పడుకోవటం ఏంటి, మనం వెళ్దాం అన్నది. ఆర్య షాకై ఎక్కడికి అన్నాడు.
ఎక్కడికేంటి, మన ఇంటికి అని అన్నది అపర్ణ. అపర్ణలో సడన్గా వచ్చిన మార్పుకి ఆర్యకు ఆశ్చర్యంగా అనిపించి అలాగే చూస్తూ ఉంటే ఆర్యగారు ఏమైంది అని అడిగింది. అమ్మడు నాకేం కాలేదు కానీ నీకేమైందో చెప్పు అని అడిగాడు. నాకేమైంది, ఏమీ కాలేదు అని మనసులో వాళ్ళందరూ వచ్చేసరికి ఇక్కడ ఉండకూడదు, వెళ్ళాలి అని అనుకుంది. లేకపోతే ఏంటమ్ముడు, రేపు సాయంత్రం దాకా ఉందామని వచ్చి ఇప్పుడే వెళ్దామంటావేంటి? ఆర్య అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలానే ఉంది. అమ్మడు రేపు మాకు ఆఫీస్లో కూడా పని ఉంది, రేపు ఈవినింగ్ తర్వాత వెళ్దాం అని అన్నాడు. ఏంటి రేపు ఈవినింగ్ దాకా ఉండాలా అన్నది. అవును, నువ్వు ఇంకేం మాట్లాడుకో, గప్చుప్గా పడుకో అన్నాడు. అపర్ణకైతే టెన్షన్గా ఉంది. నీళ్ళు వచ్చేది అని అంటాడేమని భయంగా అనిపిస్తూ ఉంది. అలా ఒక గంట ఉన్న తర్వాత లక్ష్మి గబగబా లోపలికి వచ్చి ఐష్ ఇలా రామ్మా అని పిలిచి హారతి తీయటానికి హెల్ప్ చేయమంది. ఇద్దరికి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించారు. అంజు నీళ్ళను వదిలి అప్పు అంటూ లోపలికి వెళ్ళింది. శ్రీధర్ లక్ష్మి దగ్గరకు వచ్చి అది చూడు, అల్లుడు గారిని వదిలేసి ఎలా వెళ్ళిందో అని కోపంగా అన్నారు. శ్రీధర్ గారి మాటలు పట్టించుకోకుండా లక్ష్మి కూడా అపర్ణ దగ్గరకు వెళ్ళింది. నీల్కైతే అక్కడ ముళ్ళ మీద కూర్చున్నట్లు అనిపించింది. అప్పు ఎలా ఉందని ఇద్దరు అడిగారు. అంజు నాకు బాగానే ఉంది, నువ్వు వెళ్ళు, అయినా మీరు మీ అత్తగారింటికి వెళ్ళాలి కదా, ఇక్కడికి వచ్చారేంటి అని అడిగింది. నిన్ను చూడాలని వాళ్ళ అత్తయ్య నొప్పించి మరీ వచ్చింది అప్పు అని చెప్పింది లక్ష్మి. అవునా, నేను బాగానే ఉన్నాను, నువ్వు ఇక వెళ్ళు అని అన్నది అపర్ణ. రేపు ఉదయాన్నే మీరందరూ అక్కడికి రావాలి, బావగారు మీరు ఆఫీస్ పని అని చెప్పి వెళ్లకుండా రాండి అని చెప్పింది అంజు. నువ్వు చెప్పాక రాకుండా ఎలా ఉంటాను, తప్పకుండా మీ అక్కను అక్కడ వదిలిపెట్టి నా పని చేసుకోవటానికి వెళ్తాను. మీరు అసలు నా పెళ్ళికి వచ్చారా, ఆఫీస్ పని చేయటానికి వచ్చారా అని అడిగింది అంజు. రెండు పనులు అనుకో అని నవ్వాడు ఆర్య. బయట కూర్చున్న నీళ్ళకి కోపం పెరుగుతూ ఉంది. నీళ్ళు ఒక్కడే ఉండటం చూసి అంజు ఇకరా అని పిలిచాడు శ్రీధర్. సరే అప్పు, రేపు ఉదయాన్నే అక్కడ ఉండాలి అని చెప్పి బయటికి వెళ్ళి రూములో ఉన్న ఐష్ ఆదిత్యకి చెప్పి లక్ష్మితో రేపు ఉదయం అందరిని తీసుకొని రామ్మా అని నీళ్ళు బయట నిలబడి ఉంటే వెళ్ళింది. అంజు రాగానే నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి అని చిరాగ్గా అన్నాడు నీల్. నీల్ అలా చిరాగ్గా అనేసరికి అంజు కోపంగా మా అక్కకు బాగలేకపోతే మాట్లాడి వస్తున్నాను, నేనేమి కావాలని ఉన్నానా ఏంటి అని కోపంగా అన్నది. ఇద్దరు కారులో కూర్చున్న తర్వాత ఇన్ని రోజులు మీ అక్క గురించి ఎప్పుడూ చెప్పలేదు. నీళ్ళు అలా అనగానే మీకు చెప్పాలంటే మీరు నాతో ఎప్పుడైనా మాట్లాడారా? నా గురించే నేను మీకు ఏమీ చెప్పలేదు, కానీ మా అక్క గురించి ఏం చెప్పాలి మీకు అని వెటకారంగా అన్నది. నీ గురించి పెద్దగా తెలియటానికి ఏముంది, నీ పేరు అంజు, నువ్వు ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టడీస్లో ఉన్నావు అంతే కదా మీ డాడీ చెప్పారు. నా గురించి మా డాడీ చెప్పినప్పుడు మా అక్క గురించి కూడా మా డాడీనే కదా చెప్పాలి, వెళ్ళి ఆయన్ని అడుగు అన్నది. మీ అక్కలా నువ్వు సైలెంట్ కాదనుకుంటా అన్నాడు.
అంజు షాక్ అయి, మా అక్కను చూసింది ఇందాకనే కదా, మా అక్క సైలెంట్ అని మీకెలా తెలుసు అని అడిగింది. నీల్ కంగారు పడుతూ, అదేముంది, ఒకసారి మొహం చూడగానే చెప్పేయచ్చు, అలా చెప్పానని కవర్ చేసుకున్నాడు. అబ్బో, మీలో అంత టాలెంట్ కూడా ఉందా, సరే అయితే నన్ను చూసి మీరేమనుకుంటున్నారో చెప్పండి అని అడిగింది. నీ గురించి నాకేం తెలుసు అన్నాడు నీల్. అంజు కోపంతో, మీకు తెలిసినా చెప్పరని నాకు తెలుసులే అని అన్నది. తెలుసుకున్నావు కదా మంచిది అన్నాడు నీల్. అంజు మొహం తిప్పుకొని కూర్చుంది. అపర్ణ గురించి అడుగుదామంటే అలా మొహం తిప్పుకొని కూర్చుంది. ఇప్పుడు అపర్ణ గురించి ఎలా అడిగి తెలుసుకోవాలి అని అనుకొని, ఏంటి మొహం అలా పెట్టుకొని కూర్చున్నావు అని అడిగాడు. నా మొహం నా ఇష్టం, మీకెందుకు అని కోపంగా అన్నది అంజు. ఇంతకు మీ అక్కతో మీ డాడీ ఎందుకు మాట్లాడటం లేదు అని అడిగాడు. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మా అక్క గురించి అడుగుతున్నారు, మా అక్క మీకు ముందే తెలుసా అని అనుమానంగా చూస్తూ అడిగింది అంజు. నీల్ తడబడుతూ, నాకెలా తెలుస్తుంది, మా అమ్మ నువ్వు ఒక్కదానివే కూతురు అని చెప్పింది, ఇప్పుడు సడన్గా అక్క అంటే తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది కదా అని చెప్పాడు నీల్. అవును కదా, మీరు చెప్పింది నిజమేలేండి అన్నది అంజు. సరే అయితే ఏం జరిగిందో చెప్పడానికి అభ్యంతరం లేదు కదా? మీరు ఇలా అడిగితే నేను ఎందుకు చెప్పనని, మా అక్క మా బావను లవ్ చేసింది, ఇంట్లో చెప్పడానికి భయపడి చెప్పకుండా గుడిలో పెళ్లి చేసుకొని బావతో వెళ్ళిపోయింది, అందుకే మా అప్పు అంటే మా డాడీకి కోపం అని తన ధోరణిలో తను చెప్పుకుపోతూ ఉంది. కానీ నీల్ మొహంలో మారుతున్న రంగులు గుర్తించలేదు. అంజు చెప్పింది వింటున్న నీల్ కోపంతో, నా వైపు నవ్వుతూ ప్రేమగా చూస్తూ ఉండే అపర్ణ ఇంకొకరిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిందా? లేదు, అపర్ణ ఎప్పుడు అలా చేయదు. నా మీద ప్రేమ తన కళ్ళల్లో కనిపించేదని నాకు తెలుసు. అపర్ణ నన్నే ప్రేమించింది, అలాంటిది అతను ఎలా ప్రేమిస్తుంది? నన్ను గుడికి రమ్మన్న రోజు నుంచి అపర్ణ కనిపించలేదు. అంటే ఆ రోజు అపర్ణ పెళ్లి జరిగిందా? ఎప్పుడు జరిగిందో తనని అడిగితే అని అనుకొని, మీ అక్క పెళ్ళి ఎప్పుడు జరిగింది అని అడిగాడు. మా అక్క పెళ్ళి మా అక్క బర్త్డే రోజే జరిగింది, గుడికి వెళ్ళి వస్తాను నేను వెళ్ళింది, మళ్ళీ తిరిగి రాలేదు అని చెప్పింది. వెంటనే నీల్ ఆగస్టు 26న అని అడిగాడు. అంజు మళ్ళీ షాక్ అయ్యి, మీకెలా తెలుసు అన్నది. ఏదో గెస్ట్ చేసేలే అని బయటకు చూస్తూ కూర్చున్నాడు. మీరు నా విషయాల కన్నా మా అప్పు విషయాలు గెస్ట్ చేసి కరెక్ట్గా చెప్తున్నారుగా అన్నది. ఈలోపు ఇల్లు వచ్చేసరికి డ్రైవర్ కారు ఆపాడు. సుజాత వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంది. కారు సౌండ్ రాగానే బయటికి వచ్చి చూసి గబగబా లోపలికి వెళ్ళి హారతి ప్లేట్ పట్టుకొని పిన్ని వరుస అయ్యి ఆమెకిచ్చి దిష్టి తీయమంది. హారతి తీసిన తర్వాత ఇద్దరూ లోపలికి వెళ్ళారు. అంజు చేత దీపం పెట్టించిన తర్వాత అంజుకి రూము చూపించి, నువ్వు పడుకో అంజు, మళ్ళీ ఉదయాన్నే లేవాలి కదా అని చెప్పింది. అలాగే అత్తయ్య అని అంజు రూమ్లోకి వెళ్ళి మెడలో ఉన్న నగలు తీసి పక్కన పెట్టి బెడ్ మీద పడుకుంది. కొత్త ప్లేస్ కావటం వల్ల అంజుకి చాలాసేపటి దాకా నిద్ర పట్టలేదు.
నీల్ తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని మెడలో దండ తీసి విసురుగా కుర్చీలో వేసి, అపర్ణ నన్ను ఎందుకు అంత మోసం చేశావు? నీకోసం నేను పిచ్చివాడిని అయితే నువ్వు పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నావా? ఈ పెళ్లి నీకు ఇష్టమే చేసుకున్నావా? అలా చేసుకోవాలనుకున్న దానివి నన్నెందుకు మీతో ఒక విషయం చెప్తాను గుడికి రండి అని అన్నావు? నేను ఏ విషయం గురించి మాట్లాడాలని అడిగితే మీరు హ్యాపీ అయ్యే విషయం చెప్తాను రాండి అన్నావు. మరి ఎందుకు నన్ను మోసం చేశావని అపర్ణ మీద కోపంతో ఉన్నాడు నీల్. అపర్ణ రూములో ఆర్య ఏమైనా అడుగుతాడని భయంతో నాకు నిద్ర వస్తుంది పడుకుంటాను ఆర్య గారు అన్నది. అవునా, సరే పడుకో అమ్ముడని పక్కన కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేసుకున్నాడు. ఆర్య పడుకోకపోవటం చూసి మీరు పడుకోరా అని అడిగింది. నాకు కొంచెం వర్క్ ఉంది, అది చేసుకొని పడుకుంటాను, పడుకో అన్నాడు. సరే అని అపర్ణకు నిద్ర రాకపోయినా పడుకుంది. ఆర్య వర్క్ చేస్తూ అపర్ణ మెలకుగా ఉండటం చూసి, అమ్మడు పెళ్లి కొడుకుని చూసి ఎందుకు అలా పడిపోయావు అని అడిగాడు. అంతే, అపర్ణ గుండె ఒక్క సెకండ్ స్తంభించినట్లు అయిపోయింది. అపర్ణకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎంతసేపు అయినా అపర్ణ ఏం మాట్లాడకపోయేసరికి, అమ్మడు నువ్వు పడుకోలేదని నాకు తెలుసులే, కానీ విషయం ఏమిటో చెప్పు అన్నాడు. ఏదైనా ఉంటే కదా చెప్పడానికి, ఏమీ లేదు కాబట్టి సైలెంట్గా ఉన్నాను అని అన్నది అపర్ణ. అంటే నువ్వు అతన్ని చూసి పడిపోలేదంటావు అంతేనా? అదే కదా నేను చెప్తుంది ఆర్య గారు. సరే పడుకో అని, నువ్వెందుకు పడిపోయావో నేను కనిపెడతా కదా అని మనసులో అనుకున్నాడు ఆర్య. అపర్ణకు మనసంతా బాధగా అయిపోయింది. నీల్ అంజుని పెళ్లి చేసుకున్నాడని ఆనందపడాలా, లేక నా మీద కోపం అంజు మీద చూపిస్తాడని బాధపడాలో అర్థం కావటం లేదు. వాళ్ళది అలా ఉంచితే అసలు ఆర్య గారికి తెలిస్తే ఏం చేస్తారని భయంగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటే ఆర్య చూసి నిద్ర వస్తుందని పడుకోకుండా ఏం ఆలోచిస్తుంది అనుకొని ల్యాప్టాప్ మూసి లైట్ ఆఫ్ వచ్చి అపర్ణ పక్కన పడుకున్నాడు. ఆర్య పడుకోగానే ఆర్య వైపు తిరిగి, వర్క్ అయిపోయింది ఆర్య గారు అని అడిగింది. లేదు, నువ్వు నిద్రపోవటం లేదు కదా అని పడుకున్నాను. కాలేమైనా నొప్పిగా ఉందా అని అడిగాడు. అదేం లేదు ఆర్య గారు, కొత్త ప్లేస్ కదా, నిద్ర పట్టడం లేదు. ఆర్య నవ్వుతూ, నీకు అబద్ధం చెప్పడం కూడా రాదమ్ముడు, ఇది పరాయి ఇల్లు కాదు మీదే కదా అని అన్నాడు. పెళ్ళైన తర్వాత పరాయి ఇల్లే కదా అని ఆర్య మీద చేవేసి పడుకుంది. అపర్ణ ప్రవర్తన ఈరోజు కొత్తగా ఉండటం ఆర్యకి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంకా ఎక్కువ మాట్లాడటం ఎందుకు లేని అపర్ణ మీద చేయి వేసి చిన్నగా తడుతూ ఉండేసరికి అపర్ణ మెల్లగా నిద్రలో జారుకుంది. ఉదయాన్నే లక్ష్మి లేచి రెడీ అయి అపర్ణ ఉన్న రూమ్ డోర్ కొట్టింది. ఆర్యకు మెలకు వచ్చి లేచాడు. అపర్ణ అయితే ఆర్యను పట్టుకొని అలానే నిద్రపోతూ ఉంది. ఆర్య అపర్ణ చేయి మెల్లగా తీసి వెళ్ళి డోర్ తీశాడు. లక్ష్మి ఆర్యను చూసి, బాబు అపర్ణకి ఎలా ఉంది అని అడిగింది.
ఇప్పుడు పర్వాలేదు అత్తయ్యగా, ఇంకా లేవలేదు అని చెప్పాడు. అంజు తొందరగా రమ్మని చెప్పి వెళ్ళింది కదా, ఎదురు చూస్తూ ఉంటుందేమో, అపర్ణను లేపుతారా అని అడిగింది. సరే అత్తయ్య నేను లేపుతానులే, మీరు వెళ్ళండి అని చెప్పి డోర్ వేసి వెళ్ళి అపర్ణ దగ్గరకు వచ్చి చూస్తే అపర్ణ మంచి నిద్రలో ఉన్నట్లు అనిపించి అసలు లేపాలనిపించలేదు. కానీ లేపక తప్పదుగా, అక్కడ అపర్ణ కోసం అంజు ఎదురు చూస్తూ ఉంటుందనుకొని అమ్మడు అని పిలిచాడు. అపర్ణ అసలు కదలనే కదలలేదు. అమ్మడు లేరా అని పక్కన కూర్చొని తల మీద చేయి వేశాడు. అపర్ణ చేయి పట్టుకొని కొంతసేపు ఆర్య గారు ఒక బాగా నిద్ర వస్తుందని ఆ చెయ్యి అలానే పట్టుకొని నిద్రపోతూ కనిపించింది. ఆర్యకు ఇక లేపాలనిపించక అపర్ణ చేతిలోంచి తన చేయి తీసుకొని బయటకు వచ్చి ఆదిత్య రూమ్కి వెళ్ళాడు. లక్ష్మి లేపినట్లు ఉంది. ఆదిత్య రెడీ అవుతూ కనిపించాడు. ఆది, నువ్వు ఐషు అత్తయ్య వాళ్ళతో పాటు వెళ్ళండి, నేను మీ వదిన తర్వాత వస్తామని చెప్పాడు. ఏమైంది అన్నయ్య, వదినకేమైనా బాగలేదా అని అడిగాడు ఆదిత్య. అలా ఏం లేదు అది, నిద్ర లేవలేదు, లేచిన తర్వాత తీసుకొని వస్తాలే అని చెప్పాడు. సరే అన్నయ్య అని రెడీ అవుతూ ఉన్నాడు ఆదిత్య. బయటికి వచ్చి లక్ష్మి కూడా చెప్పేసరికి సరే బాబు తొందరగా రండి అని చెప్పింది. అరగంట తర్వాత అందరూ వెళ్తుంటే ఐషు వచ్చి, బావా అక్కను రెడీ చేయాలి కదా, నేను ఉండేదా అని అడిగింది. ఏమొద్దులే ఐష్, నువ్వు ఆదిత్య వెళ్ళు అని అన్నాడు. బావా నాకు అర్థమైందిలే, మళ్ళీ ఈ ఛాన్స్ నీకు రాదు కదా, అందుకే నన్ను వెళ్ళమంటున్నారు అని నవ్వింది. ఐష్ నిన్ను అంటూ ఆర్య కొట్టబోయేసరికి తుర్రుమని పారిపోయింది. అందరూ వెళ్ళిన తర్వాత డోర్ వేసి హాల్లో కూర్చొని ఆ రోజు వచ్చిన పేపర్ చదువుతూ కూర్చున్నాడు ఆర్య. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.